ప్రశాంత్ కిషోర్ అనేవాడిని 2014లో మేము వాడేసాం. బుర్రలో గుజ్జంతా కూడా అయిపోయింది.
మీకు అర్థమైంది కదా, ప్రశాంత్ కిషోర్ని జగన్ వాడాడట. ఏంటన్నా ఈ మాట ఏదో కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్ వినపడుతుంది. ఒకసారి వాడైతే మళ్ళీ మేము తిరిగి వాడాం. సినిమాలో ఉమనైజర్ విలన్లకు పెడతారు డైలాగ్, మగోళ్ళు కూడా వాడతారు. మీరు వాడతారా బాబు? వాడిన వాడతారు మీరు. బుర్రలో గుజ్జంత అయిపోయింది కాబట్టి వాడుకుని వదిలేయడం మా జగనన్న ప్రశాంత్ కిషోర్ని అంటున్నాడు మనోడు. అవునా రే, నా తెలియక అడుగుతాను కొట్టుకన్నా, అది ఏమన్నా కప్పులో ఉన్న ఐస్ క్రీమ్ ఎట్రా మొత్తం అంతా నాకైతే అయిపోవడానికి? బుర్రలో గుజ్జంత అయిపోయిందా? గుజ్జు నెల తినేసారా మీరు? అంటే నాలెడ్జ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కదా మాట్లాడగలడు. బాబా అతను మనం తప్పు పట్టకూడదు. ఒక డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వాడిని వేరే డిపార్ట్మెంట్ మళ్ళీ మరి ఇలాగే ఉంటాడు. చక్కగా లారీలో వదిలేస్తే లారీ ఫీల్డ్లో క్లీనర్గా పనిచేసుకుంటూ, డ్రైవర్గా పనిచేసుకుంటూ ఓ 10 లారీలు 20 లారీలు ఓనర్ అయిపోతుంది వాటికి. ఇతను తీసుకొని రాజకీయాల్లో పెట్టి మొత్తం ఐటమ్ స్టార్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలియక అడుగుతున్నాను గుట్కన్నా, నిన్ను కూడా శుభ్రం వాడాడు మరి మావాడు మా జగనన్న. ఎందుకంటే నీ దగ్గర ఉన్న బూతులన్నీ అయిపోయి నిన్ను కూడా పీక్ భారత్ చూడరా బాబా. నిన్ను కూడా పీక్ భారతే నిన్ను ఆదరించడానికి తెలుగుదేశం పార్టీ కాదు కదా, ఈ భారతదేశంలో ఏ పార్టీ లేదు. ఎందుకంటే నీ బూతులతో ఎవరికి అవసరం లేదు. నీ దగ్గర ఉన్న ఒకే ఒక టాలెంట్ బూతులు. నీ బూతులతో ఏ రాజకీయ పార్టీకి అవసరం లేదు. మినిమం నాలెడ్జ్ లేదు, మినిమం భాష రాదు. కాబట్టి నీ పరిస్థితి మరీ దారుణం అయిపోయేలాగా ఉంది రానయ్య.